అంటే ఈయన పెద్ద
ఇప్పుడు దరఖాస్తు ఇప్పింది, దరఖాస్తు ఇస్తే దాన్ని ఎంక్వైరీ చేస్తారు. ఎట్లా ఉందని చూస్తారు.
అదే మాట పాట ఇస్తలేరు. ఇంతవరకు 4 చేసినాము. మధ్యలో కొన్ని ఆయమ్మ మధ్యలో ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఆయమ్మ బాటలేదు
దరఖాస్తు ఇయ్యమ్మా, చూస్తారు, ఆడికి వచ్చి చూస్తారు పాత బాట ఉందా లేదా.
మనకి సక్సెషన్ ప్రకారంగా ఇతను మళ్ళీ వాళ్ళందరితో ఎన్ఓసి తీసుకొని మళ్ళీ నెక్స్ట్ లీగల్ ఎయిర్స్ ఇతను తీసుకోవచ్చు. అట్లా కూడా చేస్తారు.
చనిపోయే ఆమె పోయే వరకు చూడాలి.
ఒకరు చనిపోయారంటే
చనిపోయింది చేసుకుంటాం.
చనిపోయినది ఫస్ట్ చేసుకుంటే ఇంకా పట్టా కూడా చదువుతుంది.
రాముడు ఈమె ఫోటో వస్తలేదు కదా, అంతే కదా.
ఇప్పుడు
అది మర్చిపో. ఈ ఫోటో క్యాప్చర్ అయితే లేదు, ఈమె నాకు సైన్
చూసిన కూడా జిరాక్స్ సెంటర్లో అమ్ముతున్నారు.
50-60 ఇక్కడ ఊర్లో పనిచేసినాము. ఇప్పుడు కూడా మనం తీసుకుని వచ్చినాం సార్.
జిరాక్స్ సెంటర్లో కూడా ఇస్తున్నారు వాళ్ళు.
ఆల్రెడీ వాళ్ళ వాట్సాప్ జిరాక్స్ సెంటర్లలో కూడా ఇచ్చేసాం వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టేసినాం. వాళ్ళ విలేజ్ వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టేసినాం.
అచ్చా, వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టినారా?
వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టేసినాం.
అచ్చా, సో ఉదయం నుంచి 6 అప్లికేషన్స్ వచ్చినాయి అంతేనా? ఎప్పుడు స్టార్ట్ చేశారు మార్నింగ్? ఇది దీంట్లో మీరు ఇట్లా 4D అని ఇక్కడనే రాసుకుంటే క్లియర్గా ఐడియా వచ్చేస్తుంది. ఇది రాస్తున్నారు ఆన్లైన్లో రాసుకున్నారు, ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్నారు. అచ్చా, సాదా బైనామా అప్పుడు వేసుకున్నాడు ఇతను. పర్వాలేదు, కొంతమంది ఉన్నది ఆల్రెడీ పెడుతున్నారు కూడా. మన దగ్గర కూడా లిస్ట్ పెట్టుకున్నారా మనకి?
లిస్ట్ ఉంది సార్ మాకు. లిస్ట్ ఉంది సార్.
ఇవ్వండి, ఎన్ని ఉన్నాయి?
అది ఆన్లైన్ లిస్ట్.
ఇది ఇక్కడ రిజెక్టెడ్ ఉంటే ఇక్కడ కూడా మనము ఎంక్వైరీ చేసి రిజెక్ట్ చేయడమే బెటర్ ఉంటుంది.
మీరు
సో 7 అప్లికేషన్స్ ఇది ఉన్న దాంట్లో కొంచెం పెద్ద గ్రామమే కదా ఇది, ఎన్ని ఉంది?
పెద్ద
ఇప్పుడు వరకు మనకి 1 అవర్ అయింది. 1 అవర్కి 7 అప్లికేషన్స్ వచ్చినాయి దాంట్లో.
అది వాళ్ళు రెడీ చేసుకోవాలి.
చాలా మంది తక్కువ వచ్చింది అని పెడుతున్నారు.
భూమి ఎక్స్టెంట్ కరెక్షన్ కింద
కాదు, ఇక్కడ లేనివి ఏముంది అట్లా?
ఇతర
కాదు కాదు,
భూమి తక్కువ ఉంది అని
అంటే పొజిషన్లో తక్కువ ఉంటే అది మనకి యాక్ట్లో ఇంకా చేయలేదు అది.
పొజిషన్ తక్కువ,
ఇతర దాంట్లో
పాస్బుక్లో 4 ఎకరాలు ఉంటుంది సార్, భూమి 3 ఎకరాలు ఉంటుంది. అది సరి చేసి ఇయ్యమని చెప్తాడు.
అంటే వాళ్ళకు తెలియజేస్తాం.
ఇది ఆల్రెడీ ఉంది కదా సాదా బైనామా
ఇది ఉంది, ఇది ఉంది, ఆబ్జెక్షన్
ఇది
అది కూడా తీసుకున్నాము. ఎంక్వైరీ చేసినప్పుడు అవి రెండు కలిపి ఎంక్వైరీ చేసి డిస్పోజ్ చేస్తాం.
మ్యాక్సిమమ్ ఈ లోపల వచ్చినట్టు చూడాలి.
అప్పుడు మనకి స్కానర్ లేకుండా కదా సార్, వాళ్ళ చేతి రాసి ఇస్తారు.